హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇది ఇంకొచ్చేసి మంగళవారం నాడు వీడియో. ఇక్కడ ఇంకా టైం వచ్చేసి 7 అయితే అవుతుందండి. ఇంకా స్పీడ్ స్పీడ్గా అయితే తుడిచేసుకుంటున్నాను. అలాగే బయట కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక బయట వచ్చేసి నేను కొద్దిగా వాటర్ అయితే చల్లేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడ ఈ నేల మీద అయితే కనిపించినా కనపడకపోయినా ముగ్గు అయితే వేసేసుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో పిండి ఉంది కదా, ఇదైతే తీసి అయితే బయట పెడుతున్నానండి. ఏదైనా సరే ఒక అరగంట ముందైతే తీసేస్తాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా డిప్సీకి అయితే నేను ఎగ్ అయితే ఉడకేయలేదండి, కొంచెం ఎగ్స్ అవి పోయినాయి, అందుకని చెప్పి క్యారెట్ అయితే ఇమ్మని అడిగింది. నేను ఇంకా క్యారెట్ అయితే పీల్ చేసి అయితే ఇచ్చేసాను. ఈ క్యారెట్లో తుక్కు అయితే ఉంటుంది కదండి, అది కూడా ఏమీ వేస్ట్ చేయను. మనమైతే ఫ్రూట్స్ అన్నీ తింటాం కాబట్టి వాటి తొక్కలను అయితే నేను ఇలాగా మొక్కల మధ్యలో అయితే వేసేస్తున్నానండి. ఏది పాడు చేయట్లేదు, మొక్కలకైతే బలం కదా, ఈ మొక్కలకైతే వేసేస్తున్నాను. ఈలోగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఇంకా పూజకైతే రెడీ చేసి అయితే ఉంచేశారు మా హస్బెండ్. ముందైతే ఆయన అయితే చేసేసుకున్నారండి పూజ. నాకు ఒత్తులు అయితే వేసేయమన్నాను, నాకు ఒత్తులు వేసి ఉంచారు. ఇంక ఇక్కడ ఆయన పూజ అయిపోయింది, ఇంక నేనైతే చేసుకుంటున్నాను. ఇంకా ఆయన అయితే డిప్సీని అయితే చూసుకుంటున్నారండి. ఇంక ఈ పూజ అయిపోయాక డిప్సీకి అయితే స్నానం అయితే చేయించాలి. ఈరోజైతే హెడ్ బాత్ చేయించాలండి, ఎందుకంటే సాయంత్రం టెంపుల్కి వెళ్తాము. ఇక్కడ ఇంక నేను దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంక మేము వచ్చేసి ప్రతి మంగళవారము కూడా కుదిరినంత మట్టికి సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ అయితే ఉందండి ఇక్కడ మాకు దగ్గరలో, అక్కడికైతే వెళ్తాము. మార్నింగ్ వెళ్ళటం అంటే అస్సలు కుదరదు, ఎందుకంటే అభిషేకం అవి చేస్తారు కదా, జనం కూడా చాలా ఎక్కువ మందే ఉంటారంటండి. ఇంకా డిప్సీతో అయితే మాకు కుదరదు కాబట్టి మేము ఇంకా సాయంత్రం 6, 6:30 అలా అయితే వెళ్తాము. ఈరోజైతే వెళ్దామని అయితే అనుకుంటున్నామండి, ఎందుకంటే షాపింగ్ అయితే చేయాలి. జూలై 5 అయితే నా బర్త్డే ఉంది, అలాగే జూలై 12 అయితే డిప్సీ బర్త్డే ఉంది. ఇంక ఇద్దరు బర్త్డేలు కాబట్టి ఇంక షాపింగ్ అయితే చేసేద్దామని అయితే అనుకుంటున్నాము. నేను ఆ షాపింగ్ చేసిన వీడియో ఏమేం కొన్నానో కూడా మీకు ఒక వీడియో అయితే పెడతాను. ఇంక ఇక్కడ వచ్చేసి దీపారాధన అయితే చేసుకున్నానండి. దీపారాధన చేసుకున్న రోజును చాలా అయితే మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇక్కడ ఇంక చూసారా, పువ్వులు అయితే చాలా తక్కువ ఉన్నాయండి. పువ్వులు చాలా తక్కువ పెట్టినా కూడా కొంచెం నిండుగానే కనిపిస్తుంది దేవుడి రూమ్ అంతా. ఎందుకంటే నేను ప్రతి దేవుడికి కూడా గంధంతో దండల కింద అయితే పెట్టాను కదండి, ఇంకా అలా అయితే నాకు అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇదైతే నేను ఎక్కడైతే చూసి ఏమీ చేయలేదండి. నాకు నాకుగా అనిపించే నేను దేవుడికైతే అలా గంధంతో దండల కింద అయితే అల్లుకున్నట్టుగా బొట్లు అయితే పెట్టాను. ఇంకా పువ్వులు లేకపోయినా కూడా నాకైతే నిండుగానే కనిపిస్తుంది దేవుడి రూము. ఇక్కడ ఇంకొచ్చేసి కుందు కూడా వెలిగించేసాను. ఈ కుంది ఇంకా దేవుడి దగ్గర అయితే వేసేసి ధూపమంతా వేసేసి ఇంక ఇల్లంతా ఒకసారి అయితే వేసుకొచ్చేస్తానండి మంగళవారం శుక్రవారం కూడా. ఇక్కడ ఇంకా అదే జరుగుతుంది. ఇక్కడ ఇంక పూజ అయితే అవుతూ ఉందండి. ఇంకా పూజ అయిపోయాక వంట చేసేసుకుని కొన్ని కొన్ని పనులు అయితే ఉన్నాయి, అవి అయితే చేసుకోవాలి. కొన్ని అయితే వీడియో ఎడిటింగ్స్ ఉన్నాయి, వాయిస్ ఓవర్ కొన్ని అయితే ఇవ్వాలండి. అంటే షార్ట్స్ అన్నీ కూడా నేను రెడీ చేసి అయితే ఉంచుకుంటున్నాను ముందుగానే. అంటే ఎప్పుడైనా ఊరు వెళ్ళినా కూడా మనం రెడీ చేసుకుని ఉంటే అప్లోడ్ అయితే చేసేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి ఒక్కోటి కూడా నేనైతే రెడీ చేసి అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా షాపింగ్ చేశాక కొన్ని కొన్ని డ్రెస్సులు ఏమన్నా ఉంటే స్టిచ్చింగ్ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే పెడతానండి. ఇక్కడ ఇంకొచ్చేసి నేను ధూపం అయితే వేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇవ్వాలండి. నేను ఇంకా హారతి ఇచ్చేసాకనే హనుమాన్ చాలీసా అయితే చదువుకుంటాను. కొంచెం మంది అయితే హారతి ఇవ్వకముందు అయితే చదువుకుంటారండి. నేనైతే హారతి ఇచ్చేసాక కొన్ని అక్షతలు అయితే తీసుకుని నేను ఇంకా హనుమాన్ చాలీసా అయితే చదువుకుంటాను. ఇంకొకసారి అయితే ఇంకా నైట్ అన్ని పనులు చేసేసుకుని మార్నింగ్ ఎర్లీగా లేచి అన్నీ టైం టు టైం అయితే కంప్లీట్ చేసుకుంటుంటేనే నాకైతే అన్నీ కుదురుతున్నాయండి, ఏది చేసుకోవడానికైనా. అందుకే నాకు వంట కూడా ఎప్పుడు 10:30కి అయిపోతుంది. ఇంకా 10:30కి అయిపోయాక మిగతా పనులన్నీ అయితే చేసుకుంటాను. ఇంకా బట్టలు మడత పెట్టుకోవడం అని, కొన్ని వీడియోస్ తీయటం, అలా ఎడిటింగ్ చేయటం ఇవన్నీ అయితే చూసుకుంటానండి. ఇక్కడ ఇంకొచ్చేసి నేను నా పెళ్ళైన కొత్తలో నుంచి కూడా ఈ హనుమాన్ చాలీసా అయితే చదువుతానండి, మంగళవారం మంగళవారం కూడా. ఇంకా అదైతే అలవాటైపోయింది నాకు. ఇంకా డిప్సీ వస్తే చదవనివ్వదని చెప్పి డిప్సీని వాళ్ళ డాడీ దగ్గర పెట్టి నేనైతే ఇక్కడ హనుమాన్ చాలీసా అయితే చదువుకుంటున్నాను. ఇంక ఇది కంప్లీట్ అయిపోయాక డిప్సీకి అయితే స్నానం చేయించి ఇంకా టిఫిన్స్ అయితే వెయ్యాలండి. నా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి హనుమాన్ చాలీసా అయితే అయిపోయిందండి. ఇంక ఇలా హనుమాన్ చాలీసా చదివేసుకుని ఇక్కడ ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుని అయితే నేను ఇంకా టిఫిన్ అయితే వేసేసాను. ఇంకా అక్కడ హనుమాన్ చాలీసా చదివేశాక ఒకసారి సూర్య నమస్కారం అయితే చేసేసుకుంటానండి. చేసేసుకుని వచ్చాకైతే దోశలు అయితే వేసి ఇచ్చేసాను డిప్సీకి వాళ్ళ డాడీకి. ఇంక ఇది వచ్చేసి ఇంకైతే బెల్లం ఆవకాయ అండి. మా మావయ్య గారు వాళ్ళ చెల్లి అయితే పంపించారు, మావయ్య గారికి ఇష్టమని చెప్పి. వాళ్ళు కూడా రాజమండ్రిలోనే ఉంటారు. ఇంకా ఇక్కడైతే తింటాకి నేనైతే వేస్తున్నాను వాళ్ళిద్దరికీ కూడా. అంటే ఒక్కోసారి చట్నీ చేయడానికి టైం లేనప్పుడు ఇలా కొన్ని కొన్ని పచ్చళ్ళు అయితే వేసుకుని తినేస్తాము. ఇంకా డిప్సీకి కూడా ఆవకాయ అంటే ఇష్టమేనండి, మరీ ఎక్కువేమీ వేయను.
కొంచెం అయితే అందులోంచి తీసేయాలి. కానీ బెల్లం ఆవకాయ అయితే భలే ఉందండి, చాలా టేస్టీగా ఉంది. మెయిన్ టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా మామూలు ఆవకాయ అయితే రైస్లోకి బాగుంటుందండి. ఇంక ఈ బెల్లం ఆవకాయ వచ్చేసి ఇలాంటి దోశల్లోకి అలాగే ఇడ్లీలోకి అయితే బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఇంకొచ్చేసి టైం వచ్చేసి 10 అయితే అవుతుందండి. ఇక్కడ ఇంకా ఎసరైతే మరిగిపోతుంది. నేనైతే బియ్యం అయితే వేస్తున్నాను. ఇంక ఈ రైస్ అయ్యి వంచేసాక కొన్ని బట్టలు అయితే నానబెట్టానండి. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఉతికేసి ఆరేసానండి. నేను ఎప్పుడు కూడా ఏరియల్లో లిక్విడ్ అయితే వాడతాను. దీనివల్ల బట్టలు 3 టైమ్స్ వాష్ చేసినా కూడా స్మెల్ అలానే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసాక కాకరకాయ పులుసు అయితే పెడుతున్నానండి. దీని ఫుల్ వీడియో అయితే నేను షార్ట్స్ కింద అయితే పెడతాను. ఇంక ఇక్కడ వచ్చేసి చింతపండు గుజ్జు అయితే కలుపుతున్నాను. కాకరకాయలు తెచ్చి అయితే 4 డేస్ అయిపోతుందండి, మళ్ళీ ముగ్గిపోతాయని చెప్పి కాకరకాయ పులుసు అయితే పెట్టేశాను. ఇంకెలాగ మంగళవారమే కదా పర్లేదని చెప్పి. ఇక్కడ ఇంకా ఈ అప్పడాలు అయితే డీమార్ట్లో తీసుకున్నానండి. డీమార్ట్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. కొన్ని మసాలా ఆ టైప్లో కూడా అప్పడాలు అయితే ఉన్నాయి. నేనైతే ఇలా ప్లెయిన్ అయితే తీసుకున్నాను. అంటే కొంచెం మంది పప్పులు అయితే వేసి తింటారండి అప్పడాలు. మా సైడ్ అయితే మేము పులుసులైనా కూడా ఇలా అప్పడాలు అయితే వేయించుకుని తింటాము. ఇంకా డిప్సీకి అయితే భోజనం అయితే పెట్టేశానండి. ఇంకా ఆయన అయితే వచ్చారని చెప్పి అప్పడాలు వేస్తున్నాను. అప్పటికే టైం వచ్చేసి 2 అయితే అయిపోతుంది. ఇంకా ఈరోజు అయితే ఇంకా లేట్గా అయితే తిన్నామండి. ఇంక ఈ అప్పడాలు అయితే వేయించేసి ఇంకా హాల్లోకి అయితే వెళ్ళి ఇంకా ఈ రైస్ ఇవన్నీ కూడా నేను ఇలా అయితే ఇంక వడ్డించేసాను, పులుసు ఇవన్నీ కూడా. ఇక్కడ ఇంకొక మిస్టేక్ అండి, ఎప్పుడు కూడా మనం రైస్ ప్లేట్లో ముందు కూర అయితే వేసుకుని తర్వాత అన్నం పెట్టుకోవాలంట. ఇంక ఇక్కడ నేను తెలియక, అంటే తెలియకని కాదు మర్చిపోయాను, ముందు రైస్ అయితే పెట్టేసుకున్నాను. రోజు కూడా ముందు కర్రీ వేస్తానండి. ఇది కూడా నేను ఎక్కడైతే విన్నాను అందుకని అయితే మీకు చెప్తున్నాను. ఇంకా భోజనం అయిపోయాక కొన్ని బట్టలు అయితే ఆరిపోయినాయండి. ఇంకా ఈవినింగ్ బయటకైతే అయితే వెళ్తానని చెప్పాను కదా, అందుకని చెప్పి ఆరిన బట్టలన్నీ కూడా నేను ఇంక ఇక్కడ బట్టలన్నీ కూడా తీసేసానండి. తీసేసి అవి అయితే ఇంకా నేను మడత అయితే పెట్టుకోవాలి. ఇంక ఇవన్నీ కూడా ఆరిపోయినాయి, కొన్ని అయితే ఆరినవి అయితే ఉంచేసాను. ఇటు సైడ్ నుంచి అయితే గాలి ఎక్కువైతే వేస్తుందండి, అందుకని చెప్పి ప్రతిదానికి క్లిప్పులు అయితే పెట్టాలి. ఇంకా అవన్నీ కూడా నేను గదిలో కుర్చీలు అయితే వేసేసాను. ఇంకా సాయంత్రం వచ్చాక మడత పెట్టుకుందామని చెప్పి, ఎందుకంటే సాయంత్రం టెంపుల్కి అయితే వెళ్ళాలండి, ఇంకా షాపింగ్ అయితే ఉంది కదా. ఇప్పుడు ఇంకా బట్టలు మడత పెడితే ఇంకా టైం సరిపోదని చెప్పి కుర్చీలు అయితే వేసేసాను. బట్టలు అనేవి ఎప్పుడు కూడా గట్టిగా ఎండ తగిలినప్పుడే తెచ్చుకుని అయితే మడత పెట్టేసుకోవాలండి, లేదంటే మడత పెట్టినట్టు ఉండదు. ఇంకా కొన్ని కొన్నిసార్లు అంతే కదా, కుదరినప్పుడు ఇలా కుర్చీలో వేసేస్తాము. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.